నమస్కారం. ఈరోజు మన మిత్రుడు ఈపాటికే యాతం శ్రీనివాసరావు గారు, కత్తి కళ్యాణ్ గారు, రమేష్ గారు, మిగిలిన సోదరులంతా కూడా కొన్ని విషయాలు చెప్పారు. మేము గత నలభై ఐదు సంవత్సరాలుగా శర్మ కాలేజీలో చదువుకొని ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇవాళ జాయింట్ కలెక్టర్ క్యాడర్లో కానీ, ఎస్పీ క్యాడర్లో కానీ, డిఆర్ఓ క్యాడర్లో కానీ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ సమావేశానికి ఒక సార్థకత ఉండాలి. ఇది నాలుగో సమావేశం. ఒక సార్థకత ఉండాలి. ఎవరైతే అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా pay back to society, doctor Babasaheb Ambedkar చెప్పినట్లుగా మన నుంచి మనం మనం ఏదైతే ఈ సొసైటీలో నుంచి ఎంతో కొంత మనం ఉపయోగ ఉపయోగం లబ్ధి పొందామో దాదే లబ్ధిని కింద ఉన్నటువంటి సెక్షన్స్ కూడా అందించాలనేటువంటి ప్రధానమైనటువంటి సంకల్పంతో ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కమిటీ కూడా ఉంటుంది. చాలా కన్స్ట్రక్టివ్గా కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించుకొని ముందుకెళ్తున్నాం. Thank you so much.
నా పేరు యాతం శ్రీనివాసరావు. గత నలభై సంవత్సరాల నుండి శర్మ కాలేజీలో చదువుకొని వివిధ రంగాల్లో ఉ- ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి స్థిరపడి ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందినటువంటి శర్మ కళాశాల పూర్వ విద్యార్థులు తిరిగి ఒక గ్రూప్గా ఏర్పడి, గుడ్ హార్ట్స్ అనే ఒక గ్రూప్గా ఏర్పడి పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగస్తులకి సన్మాన కార్యక్రమం చేయడము, దానిలో భాగంగా అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాల్ని కొనసాగించే భాగ కార్యక్రమంలో భాగంగా పేద విద్యార్థులకి, అవసరతలు ఉన్నటువంటి విద్యార్థులకి సహాయ సహకారాలని అందించడం, అలాగే కాలేజీలో చదువుకొని ఆర్థికంగా వెనుకబాటుగా ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ చేయూతనివ్వడానికి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక సంఘంగా ఏర్పడి తద్వారా సహాయ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఈ సంవత్సరం పదవీ విరమణ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సన్మానం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరందరూ ఈరోజు మేమందరం ఈ సమావేశం కావడం జరిగింది. ఈరోజు దాదాపుగా ఈ సంవత్సరం వివిధ రంగాల్లో నిష్ణాతులుగా ఉండి వివిధ వివిధ రంగాల్లో సేవలు చేసి పదవీ విరమణ పొందినటువంటి ఏడుగురు ఉద్యోగస్తులకి ఈరోజు మేము సన్మానం చేస్తూ ఉన్నాం. దీని అంతటికీ కారణం మేము మాకు మేముగా ఏవైతే ఆ రోజు హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఆ కాలేజీలో మేము ఏవైతే ఆ రోజు పేద పరిస్థితుల్లో ఉండి మా యొక్క ఆ స్నేహాల్ని, మా యొక్క అనుబంధాల్ని గుర్తు చేసుకుంటూ ఒకవైపు, ఇంకోవైపు సమాజానికి మేము ఏదైతే సేవగలము సేవ చేయగలము అనే ఆ విషయాన్ని ఇంకొక వైపు ఆలోచించుకుంటూ కొనసాగాలని, ముందు కొనసాగాలని చెప్పేసి మేము ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. అది ఈరోజు ఒక కమిటీగా ఫామ్ అయ్యి దాన్ని ఆ కమిటీ ద్వారా ఆ సేవా కార్యక్రమాల్ని నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. దానికి దాదాపుగా ఒక డెబ్భై నుండి ఎనభై మంది ఈరోజు కార్యక్రమం కార్యక్రమాన్ని హాజరు కావడం జరిగింది. దానిలో భాగంగా మధ్యాహ్నం సెషన్ నుంచి ఆ సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మాన కార్యక్రమానికి ఏడు ఏడుగురు హాజరవుతూ ఉన్నారు. ఆ ఏడుగురిని మేము ఇప్పుడు సన్మానం చేసుకోబోతూ ఉన్నాం.